ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము సంబటూరులో ఉన్న chennakeshava స్వామి దేవాలయం లోపలికైతే వెళ్తున్నాం. ఇప్పుడు బయట అయితే చూశారు కదా, గాలి గోపురం ఎంత పెద్దగా ఉందో చెక్కు చెదరకుండా. మనం బయట చూసినట్లయితే ఇవి కార్లు, అంటే ఇక్కడ ఈ స్వామివారికి అభిషేకం చేపించుకునే దానికోసం వీళ్ళైతే శనివారం స్పెషల్గా అయితే అభిషేకాలు అయితే చేస్తారు ఈ గుడి లోపల. మనం ఇప్పుడైతే బయట నుంచి అయితే లోపలికైతే వెళ్తున్నాం. ఈ గాలి గోపురాన్ని అయితే శిథిలాస్థాయికి వచ్చిందని కొంచెం అయితే మాడిఫికేషన్ అయితే చేశారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఎంతో అద్భుతంగా ఈ గుడిని అయితే ఎలా నిర్మించారు. ఇదిగోండి, ఈ విధంగా అద్భుతంగా అయితే శిల్పాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఇవన్నీ అయితే మీకైతే నీట్గా అయితే చూపించడమే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదిగోండి, లోపలికి అయితే వెళ్తున్నాం. మనం బయట చూసుకున్నట్లయితే ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. చాలా అంటే చాలా పురాతనమైన గుడి అయితే ఇది. అన్నమయ్యాచార్యులు కూడా ఇక్కడ దర్శించుకొని కీర్తనలు అయితే రాశాడు. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గుడి లోపల అయితే చాలా అంటే శిల్పాలకు ముక్కు, చెవులు, అలాగే మగము ఇవన్నీ పగలు కొట్టేశారు. మొత్తం క్లీన్ అయితే చేసేసారు. అంటే ఒక శిల్పంలో ఏదో ఒకటి ఆ మూలనున్న ఏదో ఒకటైతే పగలగొట్టడం అయితే జరిగింది. అసలు ఎందుకు ఎందుకు పగలగొట్టారు అనేది అయితే ఈ గ్రామ వ్యక్తి అయితే చెప్తాడు.
ప్రతి ఒక్క శిల్పానికి
చెప్పండి అన్న.
క్రీస్తుకం పూర్వము ముస్లిం పరిపాలనా కాలంలో, నవాబుల పరిపాలనా కాలంలో గండికోటను పరిపాలన చేస్తూ మన కడప జిల్లాలో ఉండే ఈ విలువైన సంపద, మన గుడి సంపద, ఈ ఒక్క శిల్పాలను ఇవి అంత వైభోగంగా ఉండి జీవకళ ఒట్టిపడుతూ ఉండి నాట్యాలు చేస్తున్నాయంట పూర్వకాలం ఈ శిల్పికళ.
నవాబుల పరిపాలన, అవును, గుడి సంపద. ఏవి ఈ శిల్పికళ జీవంతో నాట్యం చేస్తానింది.
ఈ ఏనుగు హంస, ఏనుగు పైన సింహము, నెమలి, కృష్ణుడు బొమ్మలు, చెంచు చక్రాలు,
అవునులే, అవునవును.
అట్నుంచి ఇక్కడ chennakesava స్వామి గుడి.
ఓకే, ఈ గుడి లోపల చా
ఈ గుడి లోపల ప్రతి ఒక్క విలువైన విగ్రహాలను, రాతి స్తంభం పైన ఉండే విగ్రహాలను ముస్లిం కాలంలో మన పూర్వ పెద్దలు మాకు చెప్తున్నారు, ఇవి పగలగొట్టేసినారు అని.
ఆహా
అది
ఇవి ఎందుకు పలగొట్టినారంటే అవి జీవంతో ఉట్టిపడుతూ
ఉట్టి పడుతూ ఉన్నాయి కళలు కళలు ఉంటే దాని వలన ఈ ముస్లిమ్స్ కాలంలో ఇవన్నీ ఈ శిల్ప సంపదను లేకుండా పగలగొడతా పోయినారు.
ఓహో పగలగొట్టేశారు.
ప్రతి ఒక్క స్తంభానికి కొట్టినారు చూడు.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అంటే ఈ స్తంభాల పైన అంటే శిల్పికళ ఉట్టిపడాల జీవంతో చూసేదానికి సుందరంగా ఉన్న శిల్పాలు అన్నిటినీ అయితే చూడొచ్చు, ఎలా అసలు ధ్వంసం చేశారో.
అది ఆ నుంచి తీసుకో.
ఫ్రెండ్స్, ఇక్కడున్న శిల్పాలను మీరు బాగా గమనించండి, మీకు అర్థమైతే నాకు కామెంట్ చేయండి. చూడొచ్చు ఆ శిల్పాలను అయితే ఎలా ముఖం ఫేస్ మొత్తం తీసేశారు అంటే గుర్తుపట్టలేనంతగా, అంటే అక్కడ ఏ దేవుడు ఉన్నాడు, ఏ శిల్పి ఉన్నది కూడా మనం గుర్తుపట్టలేం. అలాగైతే ఫేస్ మొత్తం అయితే తీసేయడం అయితే జరిగింది. ఇక్కడే ఒక్క స్తంభం పైనే కాదు, ఇక్కడున్న శిల్పాలు మొత్తం అన్నిటినీ అలానే తీసేశారు. చూడొచ్చు, అస్సలు గుర్తు అంటే గుర్తుపట్టలేను. అంటే మనం అర్థం చేసుకోవాలి, ఇక్కడున్న శిల్పాలు అంత అద్భుతంగా జీవంతో ఉట్టిపడేలాగా ఉండేవి. మన బా నా బాధాకరమైన విషయం మనమైతే చూడలేకపోయామని. అంటే అంత అద్భుతంగా మన పూర్వీకులు శిల్పులు అంత అద్భుతంగా చెక్కేవారు శిల్పాలను, అంటే జీవం పోసి అయితే చెక్కేవాళ్ళు, అంత అద్భుతంగా అయితే ఉండేవి. ఇక్కడ చూడొచ్చు, ప్రతి చోట మొత్తం శిల్పాలు ఉన్న ప్రతి చోట అయితే ధ్వంసం అయితే చేసేసారు. అంత అందంగా ఉన్న శిల్పాలను మాత్రమే అలా చేసేసారు. ఉన్న గాలి గోపురం పైన కూడా మీకైతే చూపిస్తాను. అక్కడ కూడా మొత్తం అంటే కొన్ని వాటిని అయితే తీసేశారు. ఫేస్ మొత్తం మొత్తం బాడీ ఫేస్ మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసారు. అంటే గుర్తు పట్టలేమని, మనం గుర్తు పట్టద్దని అలా మొత్తం అయితే తీసేశారు. ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఇలా తీసేయడము. ఫ్రెండ్స్, ఇంకా మనమైతే గుడి లోపలికైతే వెళ్దాము. ఈ గుడి లోపల మనము స్వామివారిని ఏ కోరికలు కోరుకోవాలి, స్వామివారిని ఎప్పుడు దర్శించుకోవాలి, ఇక్కడ ఎప్పుడు భక్తులు ఎక్కువ వస్తారు, అవన్నీ. ఫ్రెండ్స్, ఫస్ట్ మనము ఇక్కడైతే శనివారం రోజున రావాలి, అభిషేకాలు అయితే చేయించుకోవాలి. మన కోరికలు అంటే ఫస్ట్ ఎక్కువగా ఇక్కడ సంతానం కోసం అయితే వస్తూ ఉంటారు. మీలలో ఎవరైనా సంతానం కావాలనుకుంటే ఇక్కడ chennakeshava స్వామి వారికి వచ్చి అభిషేకాలు చేయించుకొని మీ కోరికలు అయితే స్వామివారికి అయితే చెప్పండి, తక్షణమైతే తీరుతాయి. ఇక్కడ చుట్టుపక్కల చాలా అంటే చాలా పల్లెటూర్లు అయితే ఇక్కడ స్వామివారికి వచ్చి అభిషేకాలు, పుట్టింటికలు, ఇలా ఇంటి దేవుడు ఈ chennakeshava స్వామి అయితే మీకు మొత్తం చరిత్ర ఇవంతా మీకు స్వామివారితో చెప్పిస్తా, నేను కూడా చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా స్వామివారిని దర్శించుకుందాం, వచ్చేసేయండి.
కడప జిల్లా కమలాపురం మండలం సంబటూరు గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మహాపురాతనమైన దేవాలయము. ఈ మా పుణ్యక్షేత్రముగా ప్రసిద్ధి చెందినది. మా ఈ మహాభారత కాలం నాటి అభిమన్యుని మనవుడైన జనమేజయ మహారాజు ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్లు తెలియచున్నది. కాలయానముగా తెలుస్తుంది. ఈ దేవాలయము వివిధ రకాలుగా రూపుదిద్దులు రేకుకొనుచు అభివృద్ధి చెందుతున్నది. చోళ చోళరాజు కాలంలో ఈ ఆలయము పునర్నిర్మాణము విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు తెలుస్తున్నది. సంబటూరు పూర్వము చెవ్య మహాముని అందమైన ప్రాంతమని తెలుస్తున్నది. ఈ గ్రామమునకు భాష్యపురము, భాష్యపుర అగ్రహారం అని మరొక నామము కలదు. దాదాపు ఆరు వందల సంవత్సరములు క్రితము ఈ ఆలయ వైభవం గూర్చి శ్రీ తాళ్లపక అన్నమాచార్యులు పుణ్యక్షేత్రాన్ని దర్శించినట్లు కీర్తనలు రచించుచున్నాయి. ఉదాహరణకు చక్కని ఈ చెన్నుడు సంబటూరు చెన్నుడు.
విజయనగర ప్రభువైన సదాశివరాయులకు సంతానము లేక బాధపడుచున్నప్పుడు ఒకరోజు శ్రీ చెన్నకేశవ స్వామి కలలో వారికి కనిపించి సంబటూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ శ్రీ chennakeshava స్వామి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తే నీకు సంతానము కలుగుతుంది అని స్వామి చెప్పగా పంతొమ్మిది పద్నాలుగు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునర్ పునరుద్ధరణ చేసినట్లు శాసన ఆధారాలు ఉన్నాయి. ఆనాటి నుండి దాదాపు నూరు సంవత్సరముల నూరు నూరు సంవత్సరాల క్రితం వరకు ఏడాదికి రెండు సార్లు మహావైభవముగా ఉత్సవములు జరుగుచుండే జరుగుచుండేటివి. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో శ్రీ చెన్నకేశవ వారి మహోత్సవములు ఈనాటికి ప్రతి సంవత్సరము శుభకృతనామ సంవత్సరము పుష్పగిరి తిరునాళ్ళ రోజున ప్రతి సంవత్సరము పుష్పగిరి తిరునాళ్ళ రోజున మా జరుగుతుంది. జరుగు తిరునాళ్ళ రోజున ఇక్కడ కళ్యాణము జరుగుతున్నది. ఈనాటికి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని విలవేల్పుగా కొలిచే భక్తులు కడప జిల్లా కడప జిల్లాలో నలుమూలల నుండి భక్తులు వచ్చుచుంటా వచ్చు వచ్చుచున్నారు.
నవాబులు
నవాబుల పరిపాలనలో ఇక్కడ కొన్ని దే కొన్ని దేవతల విగ్రహ కొన్ని దేవతల విగ్రహాలకు చెవులు, కండ్లు అట్లా కొట్టేసినారు. అది కూడా.
కొట్టేసినారు. ఏమైనా దానికి కారణం? ఫ్రెండ్స్, స్వామివారు చెప్పిన మాటల్లో గుడి చరిత్ర విన్నారు కదా. మనం అలాగే ఈ గుడి చరిత్రకు వచ్చినట్లయితే విజయనగర ప్రభువు అయిన సదాశివదేవరాయల్ సంతానం లేక ఎంతో బాధపడుతూ ఉంటే ఒకరోజు చెన్నకేశవ స్వామి వారు కలలేకు వచ్చి సంబటూరులో ఉన్న నా గుడిని అయితే మీరు శిథిల స్థాయిలో ఉంది, పునరుద్ధం చెయ్యండి, మీకు సంతానం కలుగుతుందని చెప్పగా పద్నాలుగు వందల డెబ్బై మూడవ సంవత్సరం నాటికి అయితే పునరుద్ధం చేశారంట ఈ గుడి. అప్పటి నుంచి ఇప్పటికీ అయితే ఇక్కడ సమస్త సమస్త రంగవైభవంగా అయితే ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఇక్కడ ఉన్న పుష్పగిరిలో ఉత్సవాలు జరిగేటప్పుడు అయితే ఇక్కడైతే జరుగుతాయంట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా స్వామివారిని ఇరవై ఊర్లు వాళ్ళైతే కొలుస్తూ ఉన్నారు. ఈనాటికి కూడా శ్రీ చెన్నకేశవ స్వామివారిని ఎల్లవేళలా కొలిచే భక్తులు ఏ ఏ ఊర్ల నుంచి వస్తారో మీరే చూడండి. కడప, ప్రొద్దుటూరు, కమలాపురం, ఎర్రగుంట్ల, మైదుకూరు, బండివారిపల్లె, పెండ్లిమర్రి, తిమ్మాయపల్లె, గోపులాపురం, సుంకేసులు, నిడుజువ్వి, మేకుల బాలయ్యపల్లె, చిన్నయ్యపల్లె, వీపురాపురం, గొడిగునూరు, పెద్ద పసుపులు, నాగయ్యపల్లె, కోగొట్టం ఇలా మొదలైన ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకొని తమ కోరికలు చెప్పుకొని నెరవేరిన తర్వాత తలనీలాలు కూడా ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇక్కడికైతే సంతానం లేని వారైతే ఖచ్చితంగా ఇక్కడ స్వామివారికి అభిషేకాలు చేపించుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ చాలా మంది అంటే చాలా మంది అయితే భక్తులు అయితే నమ్ముతూ ఉన్నారు. మనం కూడా మన కండ్లారా అయితే చూడొచ్చు. మహా పుణ్యక్షేత్రం ఈ పుణ్యక్షేత్రం అయితే చాలా అంటే చాలా పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్.
ఈ గుడిని తాళపాక.
అన్నమయ్యాచార్యులు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని కీర్తనలు కూడా రాశారంటే మనం ఎంతో భావించాలి. ఇంకా ఆ అన్నమయ్యాచార్యులు ఏ కీర్తన పాడారు, రచించారంటే చక్కని ఈ వెన్నడు సంబటూరి చెన్నుడు అని అయితే రాయడం, కీర్తనలు అయితే రక్షించడం అయితే జరిగింది. మీరు ఒకసారి సర్చింగ్ చేసి చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇంకా ఈ గుడి లోపల శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవి ఆలయాన్ని కూడా పునరుద్ధరణ చేయడం అయితే జరుగుతుంది. అటు సైడ్ అయితే శివాలయం అయితే ఉంటుంది. ఇంకా ఆ శివాలయం కొంచెం చాలా శిథిలాస్థాయికి అయితే వచ్చింది. పునరుద్ధరణ చేయాలని ఇంకా చాలామంది ఆ గ్రామ ప్రజలు ఇంకా ఇంకా దాతల సహాయంతో పునః ఇంకా చేస్తూ ఉన్నారు, పునరుద్ధరణ అయితే చేస్తున్నారు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మనకైతే పుట్ట అయితే ఉంది. లోపల స్వామివారిని కనిపించకుండా మొత్తం అయితే పుట్టతో అయితే కప్పబడిపోయింది. ఇంకా ఆ పుట్ట లోపలికి అయితే పాము అయితే వస్తూ పోతూ ఉంటుందంట. ఆ వీడియో కూడా నేనైతే తీశాను, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, మన ఛానల్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అంటే అంత అద్భుతంగా అయితే ఉంది. ఇంకా కానీ ఇంకా ఒక శిల ఏదైనా గర్భగుడిలో ఉన్న శిల ఏదైనా కొంచెం తునిగి తునిగిపోతే ఇంకా వాటికి గర్భగుడిలో పెట్టి పూజలు అయితే చేయరు. అందుకనే ఇక్కడ మనమైతే చూడొచ్చు, బాగా నాగుబంధనం అయితే ఉంది. అంటే ఇక్కడికి స్వామి స్వయంభూ ఇంకా సర్పం అయితే వచ్చి ఇక్కడైతే తిరుగుతూ ఉంటుందని ఆ గ్రామ ప్రజలు అలాగే పూజారి కూడా చెప్పడం అయితే జరిగింది. మీరైతే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి, బాగా నీట్గా అయితే అర్థమవుతుంది. ఇక్కడికి చూడొచ్చు, శాసనాలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి. సంబటూరు మీరైతే మర్చిపోకండి. కమలాపురం నుంచి మనకు చాలా అంటే చాలా దగ్గర, ప్రొద్దుటూరు గురించి దగ్గర, ఎర్రగుంట్ల నుంచి కూడా మనమైతే రావచ్చు. ఇక ఒక్కసారి వచ్చి మీరు దర్శించుకోండి ఈ గుడిని అయితే, అదైతే చెప్తున్నాను. Please. Okay friends, tata, see you.